ప్రేమలేని పెళ్లి ఐదవ భాగం. మీ పిన్నికి ఒక కోటి ఇస్తానంటే మీ పిన్ని మొత్తం చెప్పింది. నువ్వు వినయ్ని ప్రేమించినా వాడితో రోజు సంసారం చేసినా నాకు వచ్చిన నష్టం లేదు. ఇప్పటి వరకు వాడితో తిరిగి నీకేమైనా కడుపు లాంటిది వస్తే తీపిచ్చి అయినా తాళి కడతా. ఎందుకంటే హాస్పిటల్ కట్టాలి. నేను, నా చెల్లి, మా ఫ్రెండ్స్ చాలామందిమి వైద్య వృత్తిలో ఉన్నాము. అలా అని ఓ గొప్ప సమాజ సేవ చేయటానికి కాదు, మా సొంతంగా మా అని హాస్పిటల్లో చేస్తే మాకు అదో గౌరవం. ఇప్పటి వరకు నేను పెళ్లి చేసుకోకుండా కట్నమిచ్చే అమ్మాయి కోసం చూస్తున్నా. నా అందం ముందు నీ అందం నా కాలిగోటికి సరిపోదు, నీ చదువు కూడా సరిపోదు. నీ వెనక ఉన్న ఆస్తి ఉంది చూశావు, అది నేను హాస్పిటల్ కట్టుకోవటానికి, నేనంటూ నిలబడటానికి పనికొస్తుంది. అందుకే నువ్వు సమాజంలో నా భార్యగా ఉండాల్సిందే. నీ ఆస్తి మొత్తం మనిద్దరం భార్యాభర్తలుగా మనం హాస్పిటల్ కట్టాల్సిందే. ఆల్రెడీ మీ తాతతో మాట్లాడా, మీ డాడీతో మాట్లాడా, మీ పిన్నమ్మకి ఎంతో కొంత సెట్ చేస్తే నిన్ను వినయ్ గాడిని విడగొట్టడం పెద్ద కష్టం కాదు. వాడేమీ తోపు కాదులే. వాడికి ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తా అంటే వాడే నాకొద్దు ధరణి అంటాడు. కష్టాల్లో కరువుల్లో ఉన్నాడుగా. నువ్వు వాడిని ప్రేమిస్తా అని అంటే వాడితోటే నిన్ను చీకొట్టించే ప్రయత్నం చేస్తా. లేదా సైలెంట్గా పెళ్లి చేసుకున్నావు అనుకో, ఇప్పటి వరకు నువ్వు కొనసాగించిన నీ రాసలీలలు భవిష్యత్తులో కూడా కొనసాగించవచ్చు. ఇది నీకు ఆఫర్. పెళ్ళయ్యాక నన్ను నువ్వు అడగకూడదు, నిన్ను నేను అడగను అని చెప్పి ఎట్టి పరిస్థితిలో మన పెళ్ళి జరుగుతుంది. నువ్వు ఎన్ని చిన్నెలు వేస్తే నీకే అంత ప్రమాదం అని చెప్పి లేచాడు. ధరణి కూడా చీర కొంగు నలుపుకుంటూ పైకి లేవగానే రణధీర్ వచ్చి తన నడుముని గట్టిగా ఒత్తి ధరణి కళ్ళల్లోకి చూస్తూ, ఈ జన్మకు నేనే నీకు మొగుణ్ణి, ఫిక్స్ అయిపో అన్నాడు. ధరణికి నడుము మంట పుడుతుంటే వదిలించుకోలేక కంటి వెంట నీరు వస్తుంటే అలాగే చూస్తూ ధరణి మౌనంగా తల వంచింది. రణధీర్ చెయ్యి వదిలి, గుడ్, ఇలాగే తల వంచుకుని తాళి కట్టించుకో, నా దగ్గర పడి ఉండు, నీకు కూడా అందగాడైన మొగుడు, పెద్ద హోదా, పెద్ద హాస్పిటల్కి ఓనర్ అవుతావు అని రణధీర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ధరణికి ఆ క్షణం అనిపించింది, నాకు ఇంత ఆస్తి ఉన్నదా? నా ఆస్తి కోసం ఇతను నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. కానీ అతనికి నేను ఎటూ సరిపోను. నిజమే, ఈ జీవితానికి ఇక నేను ఆలోచించే శక్తి కూడా నాకు లేదు. పిన్ని అతను ఇద్దరూ కలిసి నన్ను ఎక్కడికైనా గుంజగలరు. నేను ఈరోజు వినయ్ కోసం పోరాడి ప్రేమించాను అని చెప్తే నేను అల్లరి పాలైపోతాను, నన్ను అంధకారం చేస్తారు అని ఏమీ మాట్లాడకుండా పెళ్ళికి ఒప్పుకోవాల్సి వచ్చింది. అసలే భయస్థురాలు. వినయ్ని ప్రేమించా అని చెప్తే వారు ఏదైనా చేసి వినయ్తోనే నేనెప్పుడు ప్రేమించా అని నలుగురిలో అనిపిస్తే ఆమె పరిస్థితి. అందుకే ధరణి మౌనంగా తల వంచింది. అలా ధరణి పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. అక్కడ పెళ్లి మండపంలో అందరూ ఎంత అదృష్టవంతురాలు ఆ పిల్ల, బంగారం లాంటి మొగుడు, ఎంత హోదా ఉంది అనుకున్నారు తప్ప రణధీర్ ఉద్దేశం ఎవరికీ అక్కడ తెలియదు. ధరణి తాతగారు కూడా రణధీర్ హాస్పిటల్ కట్టి ప్రజలకు సేవలు చేస్తా అన్నాడు. మనవరాలికి మంచి మొగుడు దొరికాడు. మనవరాలు పేరు మీద హాస్పిటల్ కట్టడానికి తన ఆస్తి మొత్తం ధరణి పేరుతో ట్రాన్స్ఫర్ చేసి ధరణి చేతులలో ఆస్తి పేపర్స్ పెట్టారు. రణధీర్ వాష్రూమ్ డోరు దబా దబా బాదుతుంటే ఆలోచనల నుంచి గబాలున మేల్కొని తన ఉన్న స్థితి చూసుకొని టవల్ కూడా తెచ్చుకోలేదు ఎలా అని భయం భయంగా వాష్రూమ్ డోర్ కొంచెం ఓపెన్ చేసి నేను ఏమీ తెచ్చుకోలేదండి అని నిదానంగా చెప్పింది. ఇందాక విసిరిన టవలు ఇచ్చి రణధీర్ ధరణితో అక్కడ పూలు పెట్టాను, మంచి లైట్ కలర్ శారీ కట్టుకొని రెడీ అయ్యి ఫుడ్ రెడీ చెయ్యి అన్నాడు. ధరణి టవల్ చుట్టుకుని మళ్ళీ చీర పూలు అనగానే ధరణికి గుండెల్లో భయం మొదలైంది. ఏమీ చెయ్యలేని అసహాయురాలు కాబట్టి మౌనం వహించింది. రణధీర్ డైనింగ్ ఏరియాలో ఉన్న తన బార్ కౌంటర్కి వెళ్ళాడు. అక్కడ కూర్చుని మందు గ్లాసులో పోసుకుని ఐస్ వాటర్ పోసుకుని డ్రై ఫ్రూట్స్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాడు. ధరణి లోనికి వచ్చి తనను తాను చూసుకుని ఇప్పుడు నేను మళ్ళీ రెడీ అవ్వాలా, ఆకలి బాగా వేస్తుంది, తినకపోతే చచ్చిపోయేలా ఉన్నా. ఈ ఆకలి బాధతో తనతో మరొకసారి అంటే ఆమె ప్రాణాలు గాల్లో పోతాయని ఆమెకు అర్థమైంది. జుట్టు మొత్తం తడి తుడుచుకుని చిన్న ప్లక్కర్ ఒకటి పెట్టుకుని లేత గులాబీ రంగు పలుచటి చీర కట్టుకొని రణధీర్ అక్కడ పెట్టిన పూలు మొత్తం తన తలలో తురుముకుని కష్టంగా అలంకరించుకుని గది దాటి బయటికి వచ్చింది. ధరణి మౌనంగా వంటగదిలోకి వెళుతుంటే రణధీర్ చికెన్ ఫ్రై పట్టుకుని రా అన్నాడు.
ధరణికి ఏ టైం అయినా రణధీర్కి వంట చేసే పని ఆమెకు అలవాటే. అన్నీ మ్యారినేట్ చేసి ఉంటాయి. కొంచెం రైస్ కుక్కర్లో పెట్టేసి కొంచెం సాంబారు వేడి చేసి కళాయిలో నూనె వేడి అవుతుంటే ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసిన చికెన్ అందులో వేసి పది నిమిషాల్లో చికెన్ పకోడీ చేసి రణధీర్ ముందు ఉంచింది. రణధీర్కి సంవత్సరం నుంచి అలవాటే. ఏ టైంలో ఏది కావాలన్నా టక్కున చేసి పెడుతుంది. ఆమె వంటలకి రణధీర్ ఎప్పుడో సాటిస్ఫై అయ్యాడు. ఇప్పుడు ధరణి కన్నె అందాలు అతనికి దారాదత్తం చేసినందుకు మురిసిపోతున్నాడు. ధరణి ప్లేట్ అక్కడ పెట్టి వెళ్ళబోతుంటే రణధీర్ చెయ్యి పట్టి తన మీదకి గుంజుకున్నాడు. తాను తాగే మందు గ్లాసు బలవంతంగా ధరణి గొంతులో పోశాడు. ధరణికి ఫస్ట్ టైం. అసలు అదంటే ఏంటో కూడా తెలియదు. మందు అంటారు కానీ అది ఎలా ఉంటుంది టేస్ట్ తెలియదు. ఆ వాసన భరించలేక ఆమె కానీ ఆమెకు బలవంతంగా గొంతులో పోసినందుకు కక్కలేక గొంతు జారి దానంతట అదే పోయింది. గొంతులో మందు పోసి పెదవులను అందుకున్నాడు. ఇక ఆమె బయటకి మందును పంపే ప్రయత్నం లేక కడుపులోకి పంపింది. కడుపులో పేగులు మండుతుంటే కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. అలా రణధీర్ పెదవులు వదిలి ఒక చికెన్ పీస్ నోట్లో పెట్టి మ్యాంగో చట్నీలోకి ఆమ్లెట్ రెడీ చేయి అన్నాడు. ధరణి మౌనంగా తల ఊపి వంటగదిలోకి వెళ్ళింది. తనకు ఒక పెగ్గు కడుపులో పోతే కడుపులో మంట, తరువాత నుంచి ఏదో మత్తుగా గాల్లో తేలుతున్నట్టుగా అనిపించింది. మొదటిసారి మందు కడుపులో పోవటం కాబట్టి ఆమెకు మైకం కమ్మింది. అతి కష్టం మీద ఫోర్ ఎగ్స్ కొట్టి ఆమ్లెట్ రెడీ చేసి ప్లేట్లో మ్యాంగో చట్నీ, ఆమ్లెట్, సాంబార్ పట్టుకుని ఆమె మైకం కమ్మి తల తిరుగుతుంటే అతనికి అది ఇచ్చి తను తినాలి అనే ఆరాటంతో ధరణి రణధీర్ దగ్గరికి వెళ్ళి అన్నం ప్లేటు అక్కడ పెట్టింది. రణధీర్ మరొకసారి ధరణిని తన ఒడిలోకి గుంజుకుని ఇంకొక పెగ్గు పోసి మరొకసారి పెదవులు కొరికి మళ్ళీ ఒక చికెన్ పీస్ పెట్టి అన్నం తినిపించు అన్నాడు. అప్పటికే రణధీర్ ఒక ఐదారు రౌండ్లు పోసేశాడు. పాపకి మొదటిసారి కళ్ళు తిరుగుతుంటే రెండోసారి పళ్ళెం కూడా కనబడటం లేదు. తను ఏమి కలుపుతుందో ఎలా కలుపుతుందో తెలియటం లేదు. ఇంతవరకు ఏ రోజు రణధీర్ అన్నం తినిపించమన్నది లేదు. ఆమె చేత్తో వండి అక్కడ పెడితే అతని ఇష్టానికి తింటాడు. ఈరోజు ఆమె ఉన్న పరిస్థితికి అన్నం తినిపి తినిపిస్తలేస్తదో లేదు అన్న భయం. ఏ భార్యకైనా భర్తకి ఇష్టంగా అన్నం తినిపించాలని ఉంటుంది. అలాగే ధరణికి కూడా ఉన్నది. కానీ ఇప్పుడు ఆమె అన్నం కలుపుతూ తల తిరుగుతుందా ఆమె తిరుగుతుందా తెలియని స్థితిలో ఉన్నది. అతి కష్టంగా ఒక్కొక్క ముద్ద ఓపికతో భయంతో రణధీర్ నోటికి అందిస్తుంది. రణధీర్ శుభ్రంగా తినేసి నువ్వు తిని త్వరగా రా అన్నాడు.
ఆమె ప్లేటు పక్కన పెట్టి చెయ్యి వాష్ చేసుకుందామని లేస్తుంటే రణధీర్ ఏం మాయరోగం, నేను తిన్న ప్లేట్లో తినటం తమరికి నచ్చదా, తిను అని గదిమాడు. ఆమె ఇప్పుడు ఉన్న స్థితికి అతనితో ఏమీ వాదించలేని పరిస్థితిలో అందులోనే తినేసి అన్నీ సర్దేసి ఓపిక కూడా లేకుండా కష్టంగా మళ్ళీ రూమ్కి వెళ్ళి రూమ్కి వెళ్ళింది. రణధీర్ ధరణి కోసం చూస్తున్నాడు. ధరణికి కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయి. అసలు ఓపిక అనేది లేదు. ఎంతో మత్తుగా గాలిలో తేలిపోతున్నట్టుగా ఏమీ అర్థం కాని సిచ్యువేషన్లో ధరణి ఉంది. రణధీర్ ఆమెకు ఎందుకు తాపాడు అంటే ఆమె ఉన్న పరిస్థితికి ఈరోజు రణధీర్కి కావాల్సినట్టు ఉండలేదని, అందుకే మైకంలో పెట్టి తన పని షురూ చేసుకోవచ్చు అని ధరణికి బలవంతంగా తాపాడు. ధరణి వచ్చి బెడ్ మీద పడుకోవటమే పాపం రణధీర్ తన వైపు లాక్కొని పెదవులు జత చేశాడు. రణధీర్ చేస్తున్న దానికి ధరణికి కూడా గాల్లో తేలుతున్నట్టు ఆమెకు కూడా ఏదో తీయని తాపం మొదలైంది. రణధీర్ పెదవులకు ఘాటు పెట్టి ఆమె పెట్టిన జాజుల పరిమళం మత్తుగా పీలుస్తూ మెడపై తడి పెదవులు అద్దుతూ ఆమెను కూడా కోరికల కొలిమిలో నెట్టాడు. రణధీర్కి తెలుసు మొదటిసారి ఆమె ఎంత పెయిన్ తీసుకుందో. అలా అయితే ఈ రాత్రి రణధీర్ దాహం తీరదు. ఈ టైంలో రమ్మంటే ఎవరూ రారు. అందుకే రణధీర్ ఆ ఎత్తులు వేసి పాపని మత్తుగా దగ్గరికి తీసుకున్నాడు. అంతేకాని ధరణి మీద ప్రేమ కాదు. రణధీర్ ఆమె అణువణువు తడుతూ ఆమెకు కూడా కోరికలు బయటికి తీశాడు. రెండవ జాములో ఇద్దరి కలయిక మధురంగానే సాగింది. మూడవ జామున రణధీర్కి దాహం తీరక ఆమెను రక్తసిక్తం చేసి వదిలాడు. ధరణి ఎప్పుడు స్పృహ తప్పిందో తెలియదు. రణధీర్కు మాత్రం దాహం తీరలేదు. అసహనంగా ధరణి చెంపలు తడుతూ కోపంతో ఆమెను రాక్షసంగా అనుభవించాడు. రణధీర్కి సహకరించలేకపోయింది. మనిషి మృగానికంటే ఎక్కువగా తయారయ్యాడు. అప్పటికే ధరణిలో ఓపిక చచ్చిపోయి స్పృహ తప్పిపోయింది. అందుకే ఆమె సహకరించే పొజిషన్లో లేదు. రణధీర్ దాహం తీరలేదు. ఆమెని ప్రాణాలతో ఉన్న మాంసం ముద్దను చేశాడు. తన దాహం తీర్చుకుని వదిలి చిరాకుగా అసలు ఆ గదిలోనే ఉండకుండా వెళ్ళిపోయాడు. తనకి తృప్తిగా లేదు అని అతని కోపం. రణధీర్ ఫ్రెష్ అయ్యి పడుకుండిపోయి ధరణి అసలు ఉన్నదా పోయినదా ధరణికి తెలియదు, రణధీర్కి తెలియదు. ఉదయం రణధీర్కి హాస్పిటల్ నుంచి కాల్ వస్తుండే అటెండ్ చేశాడు. పది గంటలకు ఒక సర్జరీ ఉంది. టైం చూస్తే తొమ్మిదైంది. త్వర త్వరగా లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేవరకు రోజు ప్రశాంతమైన వాతావరణంలో ఇంట్లో దీపధూపాలతో ఇల్లు శోభాయమానంగా ఉంటుంది. ఈరోజు కనీసం తలుపు తీసిన దాఖలు కూడా లేదు.
ధరణి గదికి వస్తే అచేతనంగా పడి ఉన్నది. రణధీర్ వచ్చి తన పల్సు చూశాడు. ఎక్కడో తడతడా కొట్టుకుని కొట్టుకోనట్టు ఉన్నది. టైం చూస్తే అతనికి ఆపరేషన్ టైం అయింది. ధరణి పరిస్థితి బాగాలేదు. ధరణిని ఒక ధరణికి ఒక నైటీ వేసి కారు వెనక భాగంలో పడుకోబెట్టి హాస్పిటల్కి పయనమయ్యాడు. ఉదయం లేస్తూ కాఫీ తాగాలి. రోజు రణధీర్ ఫ్రెష్ అవుతుంటేనే కాఫీ ప్రిపేర్ చేసి రెడీగా ఉంచుతుంది. రణధీర్కి ధరణి మీద కోపం అంతకంతకీ పెరుగుతుంది. కాఫీ తాగక మెంటల్ వచ్చినట్టు. ఒక్క రాత్రికి మనిషి ఇలా అయింది. ఇంత వీక్గా మనుషులు ఉంటారా? తనతో గడిపే ఆడవారిని చూస్తే చెలరేగిపోయేవారే ఉన్నారే ఏంటిది అని అనుకున్నాడు. రణధీర్కి అర్థం కాంది ఏందంటే వాళ్ళ వృత్తి అది. ధరణికి అదంటేనే తెలియని అమ్మాయి. ఆ మాత్రం కూడా అర్థం చేసుకోలేకపోయాడు. అర్థం చేసుకోకపోగా ఒక రాత్రికే భర్తకి ఎలా సుఖం పంచాలో తెలియని మనిషిలా ఒక చిన్న చూపుగా. ఆడదానికి భర్తతో ఎలా మెలగటం రాదా అని కోపంతో లోపల ఊగిపోతున్నాడు. అలా హాస్పిటల్ వస్తే అతని సర్జరీ టైం అవుతుందని కార్ పార్క్ చేసి గబగబా లోనికి వెళ్ళాడు. అందరూ గుడ్ మార్నింగ్ చెప్తుంటే అసహనంగా వాళ్ళకి రిటర్న్ కూడా చెప్పలేక తన కండిషన్ మెంటల్గా ఉంది. అర్జెంటుగా కాఫీ తాగాలి అని తన రూమ్కి కాఫీ పంపమని క్యాంటీన్కి ఫోన్ చేసి రణధీర్కి సర్జరీ టైం అవుతుంది. కాఫీ కోసం చూస్తున్నాడు. రణధీర్ దృష్టిలో ఇల్లాలు అంటే తనకు ఇష్టంగా అన్ని రకాలుగా వండిపెట్టి రాత్రి అతనికి అనుకూలంగా సుఖపెట్టి ఉదయం అతను లేచేలోగా అన్నీ అమర్చి పెట్టే ఆడది అని అర్థం. రోజు అంటే ధరణికి రణధీర్తో నైట్ ఏ పని లేదు. అందుకే చక్కగా వండి పెట్టగలిగింది. ఈరోజు అతనితో జరిగిన మొదటి రాత్రి వలన ఆమె అసలు మనిషిగా లేదు. అతనికి కప్పు కాఫీ అని అతను ఆలోచిస్తున్నాడు. అసలు ఆమె పరిస్థితి ఏంటి అని ఒక్క క్షణం కూడా ఆలోచించట్లే. కనీసం కారులో తీసుకొని వచ్చాడు అని ఒకరికి కూడా చెప్పనూ లేదు ఇప్పటి వరకు. కాఫీ వచ్చింది. కాఫీ తాగుతుంటే ఇంకా కొద్దిగా కోపం తారాస్థాయికి పోయింది. ధరణి పెట్టిస్తే స్ట్రాంగ్ కాఫీ. ఉదయం అతని మైండ్ ఫ్రెష్ అవుతుంది. అలా ఒక సంవత్సరం నుంచి అలవాటైంది. ఏదో మధ్యాహ్నం టైంపాస్కి క్యాంటీన్లో తాగుతారు కానీ దాన్ని ఉదయం తాగటానికి రణధీర్కి నచ్చడం లేదు. అతి కష్టం మీద తాగి మేఘనాకి ఫోన్ చేసి కార్లో ధరణి ఉంది అని చెప్పి నేను సర్జరీకి అటెండ్ అవుతున్నాను అని చెప్పేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అక్కడ పడేశాడు. మేఘన ఎప్పుడూ లేనిది వదిన హాస్పిటల్కి రావటమేంది? కార్లో ఉండటం ఏంటి?
ఆమె ఎప్పుడూ హాస్పిటల్ కి రాదు కదా? ఏమైంది? వచ్చేదైతే వస్తది కదా లోనికి అని ఆమె ఏమీ అర్థం కాలేదు. అన్నను అడుగుదామంటే స్విచ్ ఆఫ్. మేఘనాకి అసలు ఏం జరిగింది అర్థం కాక ధరణి కారులో ఉండటం ఏంది, ఆమె ఎందుకు రాలేకపోతుంది అని అదే ఆలోచిస్తా అన్న కారు దగ్గరికి వెళ్ళింది. కార్ లాక్ తీసి ధరణిని చూసి ఒక్క స్టారుగా ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. అసలు ఆమె బ్రతికుందా లేదా అన్న భయం మొదలైంది. గబగబా లోనికి వెళ్ళి ఆమె శ్వాస చూసింది. ప్రాణం కొట్టుమిట్టు ఆడుతుంది అనిపిస్తుంది. ధరణి పరిస్థితి చూసిన మేఘన ఒక అంచనాకు వచ్చి గబగబా స్ట్రెచ్చర్ మీదకు చేర్చి రూముకు తీసుకుని వెళ్ళారు. ధరణి పరిస్థితిని మొత్తంగా చూసిన మేఘనాకు ఆశ్చర్యం కలిగింది. పెళ్ళయి సంవత్సరం తర్వాత ఇలా ఏంటి? అంటే ఇన్ని రోజులు వాళ్ళు అన్న ధరణితో కాపురం చేయటం లేదా? అన్నకు లవర్ ఉన్న సంగతి తెలిసి చెడు వ్యసనాలు తెలుసు. కానీ భార్యను ముట్టుకోకుండా ఇప్పటివరకు ఉండి ఈరోజు ఆమెకు ఈ పరిస్థితి అసలు ఏంటి? మేఘనాకు అర్థం కాక ఆమెకు మెంటల్ వచ్చినట్టే అనిపించింది. ధరణికి మొదటిసారి అంటే రణధీర్ ఇంత పైశాచికంగానా? ధరణి వంటి మీద గాయాలు, ధరణి పరిస్థితిని చూసి అన్నని ఒక అంచనా వేయగలిగింది. అక్కడ అన్న అన్నదాన్ని మరిచిపోయి ఒక మృగం అయితేనే అలా చేస్తాడు.